హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈ ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్యలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి సంబంధించి అయితే త్వరలోనే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి లక్కీ డ్రా అయితే తీయబోతున్నారు. అంటే ర్యాండమేషన్ పద్ధతిలో ఈ దాదాపు నాలుగు వేల ఇళ్లకు ర్యాండమేషన్ పద్ధతిలో ఈ రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్లై చేసుకున్న వారికి లక్కీ డ్రా తీసి వారికి సంబంధించి ఏదైతే లిస్ట్ ఉంటుందో మనకైతే ఇక్కడ ఆన్లైన్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే మనం Hyderabad dot Telangana gov dot in website ఉందో ఇప్పుడు ఇందులో చూసుకోవచ్చు. మనం గతంలో సెకండ్ ఫేజ్కి అలాగే థర్డ్ ఫేజ్కి సంబంధించి లిస్ట్ కూడా మనకు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ చూసుకోవచ్చు, Nampally constituency Bhojagutta two B H K flats details ఏవైతే ఉన్నాయో ఇందులో ఈ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. అయితే దీనికి చాలామంది అడుగుతున్నారు, అన్న ఈ లిస్ట్ ఎక్కడ చూసుకోవాలి ఏదంటే మనకైతే అఫీషియల్ వెబ్సైట్ అండి ఇది, Hyderabad dot Telangana gov in ఏదైతే ఉందో అది హైదరాబాద్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వెబ్సైట్. దీన్ని ఓపెన్ చేసుకుంటే మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయి. మీరు ఈ లక్కీ డ్రా అనేది వాళ్ళు సడన్గా చెప్పి చే చెప్పకుండానే ఈ లక్కీ డ్రా అనేది తీస్తారనమాట. ఇప్పుడు మనం గతంలో చూసుకున్నైతే first phase, second phase, third phase ఈ మూడు ఫేసులు కూడా మనకు ఎవరికి ఇంటిమేషన్ అయితే ఇవ్వలేదు. అంటే డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్న వారికి ఎవరికి ఇవ్వలేదు. డైరెక్ట్గా లిస్ట్ రిలీజ్ అయిన తర్వాతనే వారైతే డైరెక్ట్ ఆ లిస్ట్లో ఎవరికైతే నేమ్ ఉంటుందో వారికి ఫోన్ చేసి మీకు డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్ అయిందని చెప్పేసి ఫోన్ చేసి దానికి సంబంధించి వాళ్ళు ఎక్కడికైతే రమ్మంటారో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈ మంజూరు పత్రం ఏదైతే పట్టా ఉంటుందో పట్టా అయితే పంపిణీ చేస్తారనమాట. అది ఆర్డీఓ ద్వారా ఈ పట్టా అయితే ఇష్యూ జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. సేమ్ మనకి ఇక్కడ భోజాగుట్టకు సంబంధించి మొన్న మనం ఆల్రెడీ చెప్పాము, నిన్న కూడా ఒక వీడియో చేసాం మనం. వాయిస్ కొంచెం అది డిస్టర్బ్లో ఉంది, ఎందుకంటే అది కొంచెం మైక్ అనేది పనిచేయలేదు, నేను చూసుకోకుండా అప్లోడ్ చేశాను. అది చూసుకోవచ్చు. ఇక్కడ నాంపల్లి కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో మనం దీనికి క్లిక్ చేసుకున్నామంటే మనకు తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో చూసుకోవచ్చు. ఇది కూడా వచ్చేసి మనకు ఎండ్ డేట్, అంటే ఇక్కడ డిస్ప్లే కావడానికి ఇంకొక థర్టీ ఫస్ట్ వరకే ఛాన్స్ ఉంది. మనం ఇక్కడ ఫైల్ చూసుకున్నట్టయితే ఇది డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఫైల్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. ఆ ఫైల్ డౌన్లోడ్ చేస్తే దాదాపు ఐదు వందలకు పైగా ఈ ఐదు వందల ఇరవై ఐదు ఏమో ఉన్నాయన్నమాట అప్లికేషన్ నేమ్స్. అంటే ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ వాళ్ళకి నేమ్ అయితే అందులో ఉన్నాయి. ఒకవేళ మీరు నాంపల్లి కాన్స్టిట్యున్సీ భోజగుట్టకు సంబంధించి ఎవరన్నా చూస్తే మీరైతే అందులో డౌన్లోడ్ ఈ ఫైల్ డౌన్లోడ్ చేసుకుని మీ నేమ్ చూసుకోవచ్చు. అంటే మిగతా వాళ్ళు ఏదైతే అంటే జిహెచ్ఎంసీ అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి అలాగే కూకట్పల్లి ఏవైతే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో వీటన్నిటి కూడా త్వరలోనే ఈ లక్కీ డ్రా అయితే తీసిన తర్వాత మనకు ఈ లిస్ట్ అనేది మళ్ళీ మనకి ఇందులోనే పెడతారు. అది ఈ రానున్న రోజులు అంటే మనకు సర్పంచ్ అలాగే ఈ వార్డ్ ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కార్పొరేట్ ఎలక్షన్స్ దానికి ముందే ఈ డబుల్ బెడ్రూమ్ లక్కీ డ్రా అయితే ఉంటుందని చెప్పేసి మనకు సమాచారం. మరి ప్రభుత్వం ఎప్పుడు తీస్తుంది అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి ఒకవేళ వస్తే మాత్రం నేనైతే అప్డేట్ అయితే ఇస్తాను. మీరు కూడా ఎప్పటికప్పుడు అయితే వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి. Hyderabad dot Telangana gov dot in ఏదైతే ఉందో చెక్ చేసుకుంటే మీకైతే లిస్ట్ అయితే షో అవుతుంది. అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి అడుగుతున్నారు. అయితే నేను దానికి సప దానికి సంబంధించి సపరేట్ ఒక వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి, మిగతా కూడా షేర్ చేయండి.